హెల్మెట్ ధరించండి, సురక్షితంగా గమ్యస్థానాలను చేరండి. న్యాయమూర్తి మురళీ గంగాధర్ రావు. ఇక పూర్తి సమాచారం మేరకు మోటార్ వాహన చట్టం నిబంధనల గురించి అవగాహన సదస్సు నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ గుంటూరు వారి సూచనల మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ ఎం మురళీ గంగాధరరావు ఆధ్వర్యంలో గురువారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా హెల్మెట్ ధరించండి, సురక్షితంగా గమ్యస్థానాలు చేరండి అంటూ నినాదాలు చేస్తూ స్థానిక civil judge junior division court Piduguralla నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు వన్ కే వాక్ బహిరంగ ర్యాలీ నిర్వహించి మోటార్ వాహన చట్టాలు నిబంధనల గురించి పబ్లిక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ పబ్లిక్ ర్యాలీ నందు న్యాయమూర్తి ఎం మురళీ గంగాధరరావు మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, ప్యానెల్ న్యాయవాదులు, కోర్టు కానిస్టేబుల్ తదితరులు పాల్గొనడం జరిగింది.
అన్ని కోర్టుల్లో లీగల్ లిటరసీ క్యాంపులో భాగంగానే మరియు అన్ని కోర్టుల్లో బార్ అసోసియేషన్లు సంయుక్తంగా, కోర్టు మరియు బార్ అసోసియేషన్ సంయుక్తంగా నిర్వహించే భద్రత సంబంధించి హెల్మెట్లు వాడండి, ప్రాణాలను కాపాడుకోండి. హెల్మెట్ అనేది ఉక్కు కవచం. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, అతి వేగంగా అజాగ్రత్తగా ఎంతోమంది ప్రాణాలు పోతూ ఉంటుంది. హెల్మెట్ ఉంటే కాస్త కూస్త ప్రాణాలు మిగులుతాయి. ఎందుకంటే స్పీడ్ కన్నా ప్రాణాలు మిన్న. ప్రాణాలకు ఉక్కు కవచంగా ఉండాలంటే హెల్మెట్ వాడాల్సిందే ప్రతి ఒక్కళ్ళు. అందులో భాగంగానే ప్రా ప్రమాదాల నివారణ చట్ట చట్ట ప్రకారము ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ వాడండి, ప్రాణాలను కాపాడుకోండి. హెల్మెట్ లేకపోతే పోలీసు వారు విధించే శిక్షలకు అర్హులైతారు. అందువల్ల హెల్మెట్ తప్పనిసరిగా ధరించడానికి ఈ రోజు నుంచి ఉధృతంగా కార్యక్రమాలు అన్ని చోట్ల చేపట్టవలసింది కాబట్టి ఆర్టీఓ వాళ్ళకి కానీ, పోలీసు వారికి కానీ, స్వయం స్వచ్ఛంద సంస్థలకు కానీ పిలుపునిస్తూ ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు మా యొక్క junior civil judge court, Piduguralla junior civil judge court న్యాయమూర్తి గారు ఎం గంగాధరరావు గారు పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాము. అందరూ ప్రతి ఒక్కళ్ళు, మరీ ముఖ్యంగా చదువుకున్న వారు హెల్మెట్లు ధరించండి. చదువు లేని వారికి మాత్రం వాళ్ళకి క్లుప్తంగా వివరించండి. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి.